నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం వస్తూ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నాలుగున్నర గంటలు మాత్రమే పని అని చెప్పేసి గత వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగింది. తాజాగా కువైట్ సివిల్ సర్వీస్ కమిషన్ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ప్రభుత్వ రంగానికి నాలుగున్నర గంటలు పనివేళలుగా ఏర్పాటు చేసింది. అలాగే ఉద్యోగులకు సౌకర్యవంతమైన సమయాలలో సివిల్ సర్వీస్ కమిషన్ ప్రతి విభాగానికి సిబ్బందికి మరియు ఒకే సమయాన్ని ఎంపిక చేసుకునే లేదా అనుమతించే అవకాశాన్ని మంజూరు చేయడం జరిగింది. ఉద్యోగులు పవిత్ర రంజాన్ మాసంలో వాళ్ళ యొక్క పనివేళలను వాళ్ళే ఎంచుకోవాల్సి ఉంటుంది. దాన్ని నాలుగు విభాగాలుగా అయితే సివిల్ సర్వీస్ కమిషన్ విభజించింది. అందులో మొదటి షిఫ్ట్ మనం చూసుకుంటే ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అప్పుడు పనిచేసి వెళ్ళిపోవచ్చు. అలాగే రెండవ షిఫ్ట్ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు. అలాగే మూడవ షిఫ్ట్ తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు. అలాగే నాలుగవ షిఫ్ట్ పది గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు. అలాగే ఐదవ షిఫ్ట్ మనం చూసుకుంటే ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు పనివేళలను ఉద్యోగులు ఎంచుకోవచ్చు. అలాగే ఈ యొక్క చెప్పిన సమయాలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు నచ్చినప్పుడు వాళ్ళకు నచ్చిన సమయంలో వెళ్ళి అక్కడ పని చేసుకోవచ్చు అని చెప్పి సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.